Welcome to my channel. Dear friends, అష్టదిగ్గజ కవులలో రెండోవారు నంది తిమ్మన. శ్రీకృష్ణదేవరాయ కాలంలో ప్రముఖమైన కవి నంది తిమ్మన. ఇతని కాలం పదహారవ శతాబ్ద కాలం. వ్యవహారనామం ముక్కు తిమ్మన. తల్లిదండ్రులు తిమ్మంబ, సింగన్న. ఇతని యొక్క గురువు అఘోర శివగురుడు. ఇతను ఆస్థానము శ్రీకృష్ణదేవరాయల ఆస్థానములు. ఇతని బిరుదు సకల విద్యా వివేక చతురుడు. ప్రసిద్ధ నామం ముక్కు తిమ్మనార్యుని ముద్దు పలుకు. కవితా శైలి లలిత మధురం, మృదు మధురం. ఇతని యొక్క రచనలు పారిజాతపహరణం, వాణివిలాసం అలభ్య రచన. అష్టదిగ్గజల కవులో రెండోవాడు నంది తిమ్మన. తొలి జంట కవి గం గంట సింగన మేనల్లుడు నంది తిమ్మన. రాయల పెద్ద భార్య తిరుమల దేవితో పాటు గజపతుల దగ్గర నుండి అరణంగా వచ్చిన కవి నంది తిమ్మన. పారిజాత పహారణానికి మూలం వేదవ్యాసుని హరివంశ కావ్యం. పారిజాత పహారణం ఐదు ఆశ్వాసాల శృంగార ప్రబంధం. శ్రీకృష్ణుని గృహస్థునిగా చిత్రించిన కావ్యం పారిజాత పహారణం. విమర్శకులు పారిజాత పహారణ కావ్యాన్ని ఏమని ప్రశంసించారంటే ప్రబంధ అకార నాటకం. పారిజాత పహారణ కృతిపత్తి శ్రీకృష్ణదేవరాయలు. నందితిమ్మన రచనలో సంభాషణలు సహజ సుందరంగా ఉంటాయి. నందితిమ్మన రచనల్లో ప్రకృతి వర్ణనలు మనోహరంగా ఉంటాయి. నందితిమ్మన వాడిన అలంకారాలు కథా గమనానికి పుష్టిని శోభను చేకూరుస్తాయి. పారిజాత పహారంలోని ప్రధాన కథాఘట్టాలు మనము పరిశీలించినట్టయితే అతిథి వృత్తాంతం, ఇంద్రుని వృత్తాంతం, సత్యభామ సాంత్వనం, పుణ్యకృత వృత్తాంతం. శ్రీకృష్ణుడు సత్యభామతో కలిసి నందనవనానికి పారిజాత వృక్షం కోసం వెళతాడు. జలజంత చంద్రరేఖ సాదృశ్యంగా వరలినట్లు తిమ్మన చిత్రించిన పాత్ర సత్యభామ. ఎరుంగునే పశుల కాపరి భావజ మర్మకర్మముల్ అన్న పాత్ర సత్యభామ. నను భావదీయ దాసుని మ్నంబున నెయ్యంపు కిర్కభూని అని సత్యభామను వేడుకున్న పాత్ర శ్రీకృష్ణుడు. హరివంశ కావ్యంలోని లేని పారిజాత పహరణంలోని కవి కల్పన శ్రీకృష్ణుని శిరస్సును సత్యభామ వామపాదంతో తొక్కేయడం. దేవతా వృక్షాలుగా చెప్పుకునేవి మందారం, కల్పవృక్షం, పారిజాతం, సంతానం, హరిశ్చందనం. నానా సునవితాన వాసన వాసనల నానాదించు సారంగమే నానందించు సారంగమే అన్న పద్యం రాసినది రామరాజభూషణునికి ఇవ్వడం వల్ల నందితిమ్మన్నకు ముక్కుతిమ్మన్న అన్న వ్యవహార నామం వచ్చింది. ముక్కుతిమ్మనార్యుని ముద్దు పలుకు అంటూ నందితిమ్మన్న కవితాశైలిని విమర్శ విమర్శకులు ప్రశంసించారు. మాసిన చీరగట్టుకుని మౌనముతోడ నిరస్తభూషి అయి అన్న పద్యంలో నందితిమ్మన సత్యభామ గురించి చక్కగా చెప్పాడు. చెలికత్తె మాటలు విన్న సత్యభామ మానసిక స్థితిని నందితిమ్మన తన పారిజాత పహారణంలో వర్ణించిన తీరు తెలుగు పాఠకులు నేటికి మరువలేరు. అద్భుతమైన పద్యం ఇది.
అని విని వ్రేటువడ్డ యురగంగన యొంబులేనవోయి భగ్గున దరిగొన్న భీషణ హుతాశన కిలయనంగ లేచి హేయొచ్చిన కనదోయి కెంపుతన చిక్కులు కుంకుమ పత్రభంగసం జనిత నవీన కాంతి వెదజల్లగా గద్గద ఖిన్న కంటియై అన్నట్టు అన్ను పద్యం మనకు ఇక్కడ ఆయన రాసిన పద్యాన్ని చెప్తున్నారు. పారిజాతపహరణంలో నందితిమ్మన చిత్రించిన సత్యభామ విప్రలబ్ధ నాయిక. తిమ్మన కావ్యమునకు కన్నడంలో హరికథ సారము మూల గ్రంథం అని పేర్కొన్న ఆధునిక విమర్శకులు పుట్టపర్తి నారాయణాచార్యులు. పారిజాతపహరణం ప్రబంధకారకం దాల్చిన నాటకమని ఎవరన్నారంటే జి నాగయ్య. పారిజాతపహరణము నాయికాశ్రయములైన ప్రబంధములలో మొదటిది అని పేర్కొన్నవారు పింగళి లక్ష్మీకాంతం. మాధవ గారి మల్లన రెండవ మూడవ కవి. ఇతను పదహారవ శతాబ్ద కాలానికి చెందిన కవి. ఇతని యొక్క రచనలు రాజశేఖర చరిత్ర రాజశేఖర చరిత్ర. ఇతను నాందేండ్ల అప్పన మాత్యునికి అంకితమిచ్చారు. రాజచరి రాజశేఖర చరిత్ర మూడు అశ్వసాల శృంగార ప్రబంధం. కాంతిమతి, రాజశేఖరుడు ప్రధాన పాత్రలు గల కావ్యమే రాజశేఖర చరిత్ర. రాజశేఖర చరిత్ర కావ్యకర్త మాదయ్య గారి మల్లన. త్రికాలవేది అనే చిలుక పాత్రను అద్భుతంగా సృష్టించిన వారు మాదయ్య గారి మల్లన. మాదయ్య గారి మల్లనను అష్టదిగ్గజ కవులలో చేర్చని విమర్శకులు అంటే గురజాడ శ్రీరామమూర్తి. అష్టదిగ్గజ కవులలో మాదయ్య గారి మల్లన కలడని తెలిపే ఆధారము రాయ వాచకం. నాలుగవ కవి అష్ట అష్టదిగ్గజులలో ప్రధానమైన కవి ధూర్జటి కవి. ఇతను పదహారవ శతాబ్ద కాలం. తల్లిదండ్రులు సింగమ నారాయణమాత్యుడు. ఇతని యొక్క గురువు మహదేశి సార్వభౌముడు, కుమారుడు లింగరాజు కవి, మునిమనుమడు వెంకటార్యుడు, కుమార ధూర్జటి. ఇతని యొక్క బిరుదు సాహిత్య శ్రీవర. కవితాశైలి అతులిత మధురి మహామహిమలు. ఇతని యొక్క రచనలు చూస్తే శ్రీకాళహస్తి మహాత్యం నాలుగు అశ్వశాల కావ్యం, శ్రీకాళహస్తీశ్వర శతకం, ఇవి రెండు ప్రధానమైన అతని యొక్క రచనలు. కవిత్వంబు నాదు జివ్వకు నైసర్గిక కృత్యం అని ధూర్జటి చెప్పుకున్నారు. స్తుతమతి అయిన యాంధ్రకవి ధూర్జటి పలుకులకేలగలిగే నీ అతులిత మధురిమ మహిమలని శ్రీకృష్ణదేవరాయలు ధూర్జటి కవితని శైలిని ప్రశంసించాడు. రాయల ఆస్థానాన్ని అలంకరించిన అష్టదిగ్గజ కవులలో ఏకైక శివభక్తుడు శుద్ధ శైవుడైన కవి ధూర్జటి. రాజరాశ్రయము నుందటియు తన కృతులకు నరకాంకితము కాపింపక భగవంతునికే అంకితం చేస్తానని అష్టదిగ్గజ కవి అన్నది ఎవరంటే ధూర్జటి. నీకు గాని కవిత్వం ఎవ్వరికి నేను ఇయ్యంచు మిదేత్తిత్తిన్ అని తన కావ్యాలను శివునికే అంకితమిస్తానన్నది ఎవరంటే ధూర్జటి మహాకవి. ఇది మనకు డిఎస్సి రెండు వేల పన్నెండులో వచ్చినటువంటి క్వశ్చన్.
చనుదించే శనిమీనమునకు తూర్పున ధూమకేతువు దోచే అన్న పద్య రచన వల్ల దూర్జటి తన జ్యోతిష శాస్త్ర పరిజ్ఞానాన్ని వ్యక్తం చేశాడు. పరలోక మోక్ష ప్రాప్తికి కవిత్వానికి సాధనంగా వాడుకున్న కవి దూర్జటి. అశ్వశాంతంలో నియంతగా పంచాచారములను ప్రయోగించిన కవి దూర్జటి. శ్రీకాళహస్తి మహత్యంను ఆయన రాసినటువంటిది మొదటిది. శ్రీకాళహస్తి క్షేత్ర మహత్యాన్ని తెలిపే దివ్య గ్రంథం శ్రీకాళహస్తి మహత్యం. శ్రీకాళహస్తి మహత్యంనకు మూలం షడధ్యాయి కథ. శ్రీకాళహస్తి మహత్యం నాలుగు అశ్వసాల కావ్యం. దూర్జటి తన శ్రీకాళహస్తి మహత్య కావ్యాన్ని కాళహస్తీశ్వరుడు అనగా శివుడికి అంకితమిచ్చాడు. శ్రీకాళహస్తి మహత్యంలో ప్రధాన రసం శాంతం. మాణిక్యవల్లి అనే వేశ్య పాత్ర గల కావ్యం శ్రీకాళహస్తి మహత్యం. కాళహస్తీశ్వర మహత్యంలోని బ్రాహ్మణుని పేరు హరిద్విజుడు. సాలెపురుగు, సర్పం, సామజల వృత్తాంతం గల కావ్యమే శ్రీకాళహస్తి మహత్యం. కాళహస్తి మహత్య కావ్యంలోని ప్రధాన కథాఘట్టాలు చూస్తే వశిష్ఠుని వృత్తాంతం, బ్రహ్మ వృత్తాంతం, తిన్నడు భక్త కన్నప్ప కథ, నత్కీరుని కథ, వేషపుత్రికల చరిత్ర, అగస్త్యుడు స్వర్ణముఖి నది కథ, కాళహస్తిపుర వర్ణన, మెడంజ్ మెడజంగల కథ, చిరుతొండనంబి భక్త సిరియాల కథ. దూర్జటి కాళహస్తి మహత్య కావ్యానికి మూలం స్కంద పురాణం వైష్ణవ కాండంలో ఉన్న ఆరవ అధ్యాయం అని ఆరుద్ర గారు అభిప్రాయపడ్డారు. నత్కీరుడు ఎవరి ఆస్థాన కవి అని అంటే పాండ్యరాజు. తప్పిది చెప్పరాదు కవిత సమయంబున గొప్ప కాదు అని పలికిన పాత్ర నత్కీరుడు. పాండ్యరాజు సభలో సింధూరరాజగమన దమిల్ల బంధంబు సహజ గద్దంబు అని ఎవరన్నారంటే హరిద్విజుడు. రెండవ కృతి శ్రీకాళహస్తీశ్వర శతకం. మహాకవి దూర్జటి రాసిన గొప్ప నీతి వైరాగ్య శతకమే శ్రీకాళహస్తీశ్వర శతకం. ఈ శతకం మొత్తం పద్యాల సంఖ్య వంద. రాజులు మత్తులు వారి సేవలు నరకప్రాయంబులు అని వాపోయిన కవి దూర్జటి. రాజకీటకముల సేవింపగనోపమును అను రాజులను తిట్టిన కవి దూర్జటి. ఆ ఏ వేదంబులు పాటించెలూత అన్న ప్రసిద్ధ పద్యం శతకంలోనిదే. ఇది మనకు రెండు వేల పన్నెండు పీజీటీలో వచ్చినటువంటి క్వశ్చన్. ఈ సంసారంబు దుఃఖవాసానం దుఃఖవాసానందంబు అన్న ప్రసిద్ధ పద్యం ఈ శతకంలోనిదే. కొడుకులు బుట్టరంటుచు నేడుతు రవివేకులు జీవన భ్రాంతులై అన్న పద్యం దూర్జటి శ్రీకాళహస్తీశ్వర శతకంలోనిది. దూర్జటి కుమారుడు లింగరాజు కవి రాసిన కావ్యము పెదకాళహస్తి మహత్యము. దూర్జటి మనుమడు వెంకటార్యుడు రాసిన వచన కావ్యం శ్రీకృష్ణరాయ విజయం. వెంకటార్యుని బిరుదు కుమార దూర్జటి. ఇంకా ఐదవ కవి అయ్యలరాజు రామభద్రుడు.
ఇతని యొక్క కాలం పదిహేను వందల పది నుంచి పదిహేను వందల ఎనభై అంటే దా పదహారవ శతాబ్ద కాలంలో జీవించారు. ఇతను కడప జిల్లా ఒంటిమిట్ట అనే ప్రాంతంలో జీవించారు. ఇతని యొక్క బిరుదు ప్రతివాది మదగజ పంచనానుడు, చతురసాహిత్య లక్షణ చక్రవర్తి. ఇతని యొక్క రచనలు రాము రామాభుధ్యయం, సకల కథాసారం సంగ్రహం అలభ్యం. రామకథను ప్రబంధంగా రచించిన కవి అయ్యలరాజు రామభద్రుడు. రామబుద్ధేయం ఎనిమిది అశ్వసాల ప్రబంధం. రామబుద్ధేయం కృతిపతి గొబ్బూరి నరసరాజు. రామబుద్ధేయంలోని మొత్తం పద్య గద్యాల సంఖ్య పద్దెనిమిది వందల యాభై. రామాభ్యుదయంలో శ్రీరాముని పట్టాభిషేకం వరకు రామాయణ కథ మనోహరంగా వర్ణించడం జరిగింది. లక్ష్మణుడు కాక రాముడే శూర్పణఖ ముక్కు చెవులు కోసినట్లు చిత్రించిన ప్రబంధమే రామభ్యుదయం. రాయలు తన సకల కథాసారం సంగ్రహమున సంస్కృత కావ్యాన్ని తెలుగులోకి అనువదించమని అయ్యలరాజు రామభద్రుని కోరినట్లు ఆధారాలు కనిపిస్తున్నాయి. అయ్యలరాజు రామభద్రుడు అష్టదిగ్గజ కవులలో లేడని పేర్కొన్న పరిశోధకులు వెంక వేటూరి ప్రభాకర శాస్త్రి. పుత్తేటి రామభద్ర కవి అష్టదిగ్గజ కవులలో ఒకడని పేర్కొన్నవారు వేటూరి ప్రభాకర శాస్త్రి. పుత్తేటి రామభద్ర కవి రచన సకల కథాసార సంగ్రహం. ఆరవ కవి తెనాలి రామకృష్ణుడు. ఇతను పద్నాలుగు వందల ఎనభై ఐదు నుంచి పదిహేను వందల డెబ్బై ఐదు కాలంలో జీవించిన వారు. ఇతని ఇంటి పేరు గార్లపాటి వారు, తెనాలి వాస్తవ్యులు. తల్లిదండ్రులు లక్ష్మమ్మ, రామయ్య. ఇతను శ్రీకృష్ణదేవరాయల ఆస్థానంలో వికట కవిగా, హరిహాస ప్రియుడిగా, కుమార భారతిగా, సరస కవితా సనాతగా బిరుదులను అంకి కలిగి ఉన్నటువంటి కవి. ఇతని గురువు పాలగుమ్మి ఏలేశ్వర ఏలేశ్వరుడు. ప్రసిద్ధి వాక్ చమత్కృతి గల ఉద్దండ పండితునిగా పేరు పొందినవారు. కవితాశైలి పదగుంఫనం, ప్రతిథి పాండురంగ విభుని పాదగుంఫనంబు. ఇతని యొక్క రచనలు చూస్తే ఉద్భటారాధ్య చరిత్ర, ఘటకాచల మహత్యం, పాండురంగ మహత్యం, హరిలీల విలాసం అలభ్యం, కందర్వకేతు విలాసం అలభ్యం, లింగ పురాణం అలభ్యం. ఇవి తెనాలి రామకృష్ణుడి యొక్క రచనలు. తెనాలి రామలింగుడు మొదట శైవుడు. తెనాలి రామలింగుడు మొదట శైవ కవి గాని ఉద్ ఉద్భటారాధ్యర చరిత్రను అను శైవ ప్రబంధంను రచించాడు. శ్రీకృష్ణదేవరాయల ఆస్థానంలో చేరిన తర్వాత వైష్ణవ మతంను స్వీకరించిన రామలింగుడు రామకృష్ణుడిగా మారాడు. తన కవిత్వాన్ని నవ్య కవిత్వ కళాకాలాపం అని వర్ణించిన కవి తెనాలి రామకృష్ణుడు. శారదా నీ రూపము మహిమన్ మహాంధ్ర కవితా విద్య బాలప్రౌఢి నీకెదురు నీకెదురేరి అన్న అని తెలంగాణ తెలుగు తెనాలి రామకృష్ణ కవిని వీరూరి వేదాద్రి కీర్తించారు. తెనాలి రామకృష్ణుడు కన్నొక్కటి లేదు గాని కాంతుడుగాదే అని ఎవరిని ఉద్దేశించాడంటే తిరుమల రాయలు. తెనాలి రామకృష్ణుడు కలనందవాక ఖడ్గఖండన రిపుక్షాపాల అని ఎవరిని ఉద్దేశించాడంటే శ్రీకృష్ణ దేవరాయలు. నన్ను రామకృష్ణ కవి గవిగజన సహకారామ వసంతోత్సవ సూక్తినిధి అని తెల తెల తెనాలి రామకృష్ణుడు తనను గురించి తానే వర్ణించుకున్నాడు. సాలగ్రామ కనిన్ జనుంచునే గదా జత్యల్ప పాషణములు అన్న సూక్తి తెనాలి రామకృష్ణుడిది. సంస్కృత పదాలను పద పదాలను అధికంగా ప్రయోగించిన పదకవి తెనాల తెనాలి రామకృష్ణుడు. గాలి గంగల జాతరను విస్తృతంగా వర్ణించిన కవి తెనాలి రామకృష్ణుడు. తిరుమల దేవరాయల మీద కన్నొక్కటి లేదు గాని కాంతుడిగాది అని చాటువు చెప్పిన కవి తెనాలి రామకృష్ణుడు. భట్టుమూర్తి శబ్దాల కూర్పు చేపల బుట్ట అల్లిక లాంటిదని చాటువులో కీర్తించిన కవి తెనాలి రామకృష్ణుడు. మరి ఇతను రచించినటువంటి రచనలు వాటి వివరాలు చూస్తే ఉద్భటారాధ్య చరిత్ర, ఇది మూడు అశ్వాసాల కావ్యం. దీని యొక్క కృతిపతి ఉరదేచ మంత్రి. మదలాసుని చరిత్ర కథాఘట్టం ఉద్భర ఉద్భటారాధ్య చరిత్రను అను శైవ ప్రబంధంలోనిది. ఉద్భటారాధ్య చరిత్ర కావ్యంలోని ప్రధాన కథలు మదలాస చరిత్ర, ఉద్భటుని ఉద్భటుని కథ. పాల్కురికి సోమనాథుని బసవ పురాణంలోని ఉద్భటుని కథనే తెనాలి రామలింగని ఉద్భటారాధ్య చరిత్ర అని చరిత్రకు మూలం. ఇతని యొక్క రెండవ కృతి పాండురంగ మహత్యం. స్థల పురాణ గ్రంథాలనే క్షేత్ర మహత్యం కావ్ కావ్యాలంటారు. తెనాలి రామకృష్ణుని పాండురంగ మహత్యం, ఘటికాచల మహత్యం రెండు గొప్ప క్షేత్ర మహత్య కావ్యాలు. తెనాలి రామకృష్ణుడు తన పాండురంగ మహత్యం అను భక్తిరస ప్రబంధాన్ని వీరూరి వేదాద్రికి అంకితమిచ్చారు. స్థల దైవ తీర్థ మహాత్మ్యుల మూడింటితో గొప్ప ప్రభావం గల ప్రౌఢ ప్రబంధంగా పాండురంగ మహత్యం ప్రసిద్ధికెక్కింది. తెనాలి రామకృష్ణుడు తన పాండురంగ మహత్యంను మూలాన్ని స్కంద పురాణం నుండి గ్రహించారు. శివుడు నారదునికి వైష్ణవ క్షేత్ర మహత్యాన్ని చెప్పడమే పాండురంగ మహత్య కావ్యమని ఇతివృత్తం. పాండురంగ మహత్యం కాశీ వర్ణనతో ప్రారంభమవుతుంది. తుంగభద్ర నది వర్ణన కనిపించే ప్రబంధం పాండురంగ మహత్యం. పాండురంగ మహత్యం కావ్యంలోని మొత్తం పద్యగద్యాల సంఖ్య పదమూడు వందల రెండు. పాండురంగ మహత్యం కావ్యంలోని మొత్తం కథలు తొమ్మిది కథలు. పాండురంగ మహత్యం గొప్ప వైష్ణవ భక్తి కథలు నిలయం. అందులో ముఖ్యమైనవి పుండరీషోపాఖ్యానం, నిగమశర్మోపాఖ్యానం, శ్రీకృష్ణావతార చరిత్ర, రాధాదేవి చరిత్ర, సుశర్మోపాఖ్యానం, సుశీల అను పతివ్రత కథ, అయుత నియతతోపాఖ్యానం, కాకి హంస పాము చిలుక తేనెటీగ మోక్షం పొందిన కథ, ధర్మరాజు తమ్ముళ్లతో కలిసి పాండు పాండురంగ క్షేత్రం దర్శించిన కథ.
నిగమశర్మ పాత్ర సృష్టించిన కర్త తెనాలి రామకృష్ణుడు. కావ్యాలలో పేరు లేని ఏకైక పాత్ర నిగమశర్మ అక్క. నిగమశర్మ అక్క పాత్ర గల కావ్యం పాండురంగ మహత్యం. పాండురంగ మహత్య కావ్యాన్ని పండరీక మహత్యం అన్న నామాంతరం కలదు. బ్రహ్మచర్యం వల్ల మానవ జీవితానికి సార్థకత లేదు అని పాండురంగ మహత్యంలో అయుత నియుతుల కథ వల్ల తెలుస్తుంది. వనితా మనస సునపాయకుడు జీవిత పదండు భూజన సన్మాన్య విశుద్ధవర్తనుండత్యాగశీలుడు చం అంటూ తెనాలి రామకృష్ణుడు తన పాండురంగ మహత్యంలో నిగమ శర్మ పాత్రను అద్భుతంగా చిత్రీకరించాడు. పాండురంగ విభుని పదగు పదగుంబనం అను నానుడి కాకుమాను మూర్తి కవి ఆసు పద్యంలో ఉంది. పదగుంఫనం అనగా సంస్కృత తెలుగు పదాలను రమ్యంగా కూర్చడమని అర్థం. తెనాలి రామకృష్ణుని కవిజన సహకారవళి వసం వసంతోత్సవ సూక్తినిధి అని ప్రశంసించిన వారు విరూరి వేదాద్రి. పాండురంగ మహత్యం ప్రౌఢశైలి నిర్మాణ నైపుణ్యం చే నిర్మాణ నిర్మాణమును చేత కైలాస శిఖరమును వంటిదని పేర్కొన్నవారు విశ్వనాథ సత్యనారాయణ. తెనాలి రామకృష్ణుడు రాయల అష్టదిగ్గజ కవులలో లేడు అని పేర్కొన్నవారు కందుకూరి వీరేశలింగం. తెనాలి రామకృష్ణుడు రాయల అష్టదిగ్గజ కవులలో వాడే అని పేర్కొన్నవారు మానవల్లి రామకృష్ణ కవి. పాండురంగ మహత్య కావ్యంపై ప్రత్యేక పరిశోధనలు చేసినవారు దేవళ్ళ చిన్ని కృష్ణయ్య, ఎక్కిరాల కృష్ణమాచార్యులు. ఇతని మూడవ కృతి ఘటికాచల మహత్యం. తెనాలి రామకృష్ణ చివరి కృతి ఘటికాచల మహత్యం. ఘటికాచల మహత్యం మూడు ఆశ్వాసాల భక్తిరస కావ్యం. ఘటికాచల మహత్యంలో మొత్తం పద్యగద్యాలు నాలుగు వందల డెబ్బై ఐదు. ఘటికాచల మహత్యంలోని మొత్తం పద్యగద్యాల సంఖ్య నాలుగు వందల డెబ్బై ఐదు. ఘటికాచల మహత్య కావ్యం ఎవరికి అంకితమించబడింది అంటే షాహాజీ బంధువు కాండాజీకి. ఘటికాచలం క్షేత్రంలోని ప్రధాన దైవం యోగలక్ష్మి నరసింహస్వామికి. నూట ఎనిమిది దివ్య తిరుపతులలో ఘటికాచలం ఒకటి. గమనిక, ఘటికాచల మహాత్యమును పేలవమైన రచనగా పేర్కొన్నది ఆరుద్ర గారు. ఘటికాచల మహాత్యమును కళ్ళు చేతులు లేని కథ అని విమర్శించిన వారు రాళ్లపల్లి అనంత శర్మ అనంతకృష్ణ శర్మ. తెనాలి రామకృష్ణుడు తన రచనలో ప్రయోగించిన జాతీయాలు లోకోక్తులు. తేనె పూసిన కత్తి, నేతి బీరకాయ, తల లో లోపల నాలుక పూసలలో దారంబు అంటూ చంద్రగౌలి వెన్నెల లాంటి జాతీయులు. తెనాలి రామకృష్ణుడు తన రచనలో వాడిన వైరి సమాసాలు దినవెచ్చము, వ్రాయస ప్రవృత్తి, కనక క్రోవి. గమనిక, పాండురంగ మహత్య కావ్యాన్ని పరిష్కరించి పీఠిక రాసిన వారు రాళ్లపల్లి అనంతకృష్ణ శర్మ. ఏడవ కవి పింగళి సూరన. కాలం పదహారవ శతాబ్ద కాలం, పదిహేను వందల ముప్పై రెండు నుంచి పదిహేను వందల ఎనభై మూడు మధ్య కాలంలో జీవించినటువంటి కవి. జన్మస్థలం నంద్యాల జిల్లా కానాల గ్రామ నివాసి. ఆస్థానం నంద్యాల కృష్ణమరాజు.
శ్రీకృష్ణదేవరాయలు. ఇతని యొక్క రచనలు గిరిజ కళ్యాణం అలభ్యం, గరుడ పురాణం అలభ్యం, రాఘవ పాండవీయం ద్వ్యార్థి కావ్యం, కళా పూర్ణోదయం కల్పిత ప్రబంధం, ప్రభావతి ప్రజ్ఞుజ్ఞేయం శృంగార ప్రబంధం. లలటేక్షణ భక్తిశీలుడు ఎవరంటే పింగళి సూరన. తిక్కన తర్వాత నాటకీయమైన శైలిలో మేటి అని పింగళి సూరన విమర్శ విమర్శకులచే ప్రశంసలు అందుకున్నవారు. తెలుగులో ద్వ్యార్థి కావ్య రచనకు మార్గదర్శకుడు పింగళి సూరన. పింగళి సూరన మొదట నంద్యాల కృష్ణమరాజు ఆస్థానంలో ఉండేవారు. తెలుగులో ద్వ్యార్థి కావ్య రచనకు మార్గదర్శకుడు పింగళి సూరన. రాఘవ పాండవీయం తొలి తెలుగు ద్వ్యార్థి కావ్యం రాఘవ పాండవీయం. రాఘవ పాండవీయం రచనా కాలం క్రీస్తు పదిహేను వందల యాభై. రాఘవ పాండవీయం నాలుగు అశ్వసాల ద్వ్యార్థి కావ్యం. రాఘవ పాండవీయంలోని మొత్తం పద్యగద్యాల సంఖ్య ఐదు వందల తొంభై తొమ్మిది. పింగళి సూరన తన రాఘవ పాండవీయంను విరూపాక్ష స్వామికి అంకితమిచ్చాడు. పింగళి సూరన రాసిన రాఘవ పాండవీయంను రామాయణ భారత కథలో జోడింపు కావ్యం. ద్వ్యార్థి కావ్యం అనగా రెండు అర్థములు నిచ్చు కావ్యం అని అర్థం. ఇలా రామ భారత కథలు జోడింప భాష కృతున్ అన్న పై కవి పింగళి సూరన. పింగళి సూరన రాఘవ పాండవీయంలో ఆరు రకాల శ్లేషాలను ప్రయోగించారు. ఉచిత శబ్దశ్లేష, అర్ధశ్లేష, ముఖ్య గౌణ వృత్తి శ్లేష, అర్ధన్వయ శ్లేష, శబ్దన్వయ శ్లేష, శబ్దార్థాన్వయ శ్లేష. గమనిక: అలభ్య రాఘవ పాండవీయం గ్రంథకర్త వేములవాడ భీమకవి. ఇతని యొక్క రెండవ కృతి కళా పూర్ణోదయం. కళా పూర్ణోదయం ప్రబంధ రచన కాలం పదిహేను వందల అరవై ఐదు. ఫ్లాష్ బ్యాక్ టెక్నిక్ కథనంను ఉపయోగించిన ప్రబంధం కళా పూర్ణోదయం. పింగళి సూరన గారి కళాపూర్ణోదయం అద్భుత కల్పనలతో కూడిన ప్రబంధం. కళా పూర్ణోదయం ఎనిమిది అశ్వసాల కల్పిత ప్రబంధం. కళా పూర్ణోదయం కావ్యంలోని మొత్తం పద్యగద్యాల సంఖ్య పద్దెనిమిది వందల నలభై నాలుగు. కళాపూర్ణోదయంలోని ప్రధాన రసం శృంగారం. కళాపూర్ణోదయం అనగా ప్రణయ దేవత విశ్వరూప ప్రదర్శనమని అర్థం. కళా పూర్ణోదయంను పద్యరూపంలోనూ నున్న నవల ప్రబంధమని అంటారు. పింగళి సూరన తన కళాపూర్ణోదయమును నంద్యాల కృష్ణమరాజుకు అంకితమిచ్చాడు. కళాపూర్ణోదయంను కేవల కల్పన కథల కృత్రిమ రత్నము అని రామరాజభూషణుడు నిరసించాడు. కళాభాషిని, మణికందరుడు, నలకుభారుడు పాత్రలు కళాపూర్ణోదయంలోనివే. మల్లాది సూర్యనారాయణ శాస్త్రి గారు కళాపూర్ణోదయమునకు భావ ప్ర ప్రకాశిక వాక్యంను రాశారు. కళాపూర్ణోదయంను గూర్చి కొంత నవలలాగా, కొంత నాటకంలాగా, కొంత ఈనాటి సినిమాలాగా ఈ రచన సాగింది అని రుద్ర తన సమగ్ర అరుద్ర గారు తన సమగ్రాంధ్ర సాహిత్యంలో పేర్కొన్నారు. కళాపూర్ణోదయంను గూర్చి కట్టమంచి రామలింగారెడ్డి గారు కథాకల్పనలో వక్రతయే కళాపూర్ణోదయం గొప్పతనమునకు కారణమని లోకానికి చాటారు. కళాపూర్ణోదయంలో ప్రధాన కథాఘట్టాలు సరస్వతి చతుర్ముఖుల ప్రణయ కలహ వృత్తాంతం, కళాభాషిని మణికందరుల కథ, రంభ నలకుభోరుల కథ, సుగాత్రి శాలినుల కథ, అభినవ కౌముది వృత్తాంతం. బ్రహ్మ సరస్వతిని శాంతపరచడానికి చిలుక ప్రణయ విలాసాలను కథారూపంగా చెప్పడమే కళాపూర్ణోదయం కావ్యంలో కానవస్తుంది.
కళాపూర్ణోదయం కావ్యంలోని ప్రధాన పాత్రలు కళాభాషిణి, మణికందరుడు, నారద గానామృ గాన మత్స్యం గల ప్రబంధం కళాపూర్ణోదయం.
నాక మృగినేత్రలమీద కయ్యము నకుంకల్ చాచుల గొప్పెడన్.
మణికందరుడు కళాభాషిణిని గురించి మనసులో అనుకున్నాడు. మీరలు పెద్దలు త్రైలోకార్యదులరేమియున్నటిరికిగాక అని నారదుని తులనాడిన పాత్ర రంభ. పొసగమ్మత్తు పూసరల్ పోహిలించిన లీల కవిత్వ ఉండాలని చెప్పిన పాత్ర కళాభీషిణి కళాభాషిణి. గుణపం, గడ్డపార అన్న పదాలను పింగళి సూరన తన కళాపూర్ణోదయంలో ప్రయోగించారు. ఇది సెట్ జూలై రెండు వేల పన్నెండులో వచ్చింది క్వశ్చన్. పింగళి సూరన గారి కళాపూర్ణోదయంపై భవ భావప్రకాశిక వాక్య రాసిన వారు మల్లాది సూర్యనారాయణ శాస్త్రి. స్టడీస్ ఇన్ కళా పూర్ణోదయ అనే గ్రంథకర్త జీవి కృష్ణారావు. కళాపూర్ణోదయంపై విశ్వనా విశ్వవిద్యాలయ స్థాయిలో జరిగిన పరిశోధన స్టడీస్ ఇన్ కళాపూర్ణోదయ. పింగళి సూరనను అతని కళాపూర్ణోదయమును అభిమానించిన ఆధునిక కవి కట్టమంచి రామలింగారెడ్డి. ప్రభావతి పద్యుమ్నయమం. ప్రభావతి పద్యుమ్నము ప్రబంధ రచన కాలం పదిహేను వందల ఎనభై. పింగళి సూరన గారి చివరి రచన ప్రభావతి ప్రద్యుమ్నము. ప్రభావతి ప్రద్యుమ్నము ఐదు అశ్వాసాల శృంగార ప్రబంధం. పింగళి సూరన సంస్కృత హరివంశంలోని వజ్రనాభవధ కథ ఆధారంగా ప్రభావతి పద్యమును కావ్యాన్ని రాశారు. పింగళి సూరన ప్రభావతి పద్యమును తన తండ్రి అయిన అమరామాత్యునికి అంకితం ఇచ్చాడు. ప్రభావతి పద్యుమ్నమంలోని శుచిముఖి పాత్ర పింగళి సూరన గారి అపూర్వ సృష్టి. వజ్రనాభుడు అనే రాక్షసుని గుర్తి కుమార్తె ప్రభావతికి శ్రీకృష్ణుడి కుమారుడైన ప్రద్యుమ్నుడికి జరిగిన వివాహ వృత్తాంతమే ప్రభావతి ప్రద్యుమ్నమం కావ్యంలోని ప్రధాన ఇతివృత్తం. ప్రభావతి ప్రద్యుమ్నుల మధ్య శుచిముఖి అనే ఆడ హంస రాయబారం చేపింది. శుచిముఖిని పెంచి పెద్ద చేసిన వారు సరస్వతి. ప్రభావతి ప్రద్యుమ్న ప్రబంధంలోని ప్రధాన కథాఘట్టాలు ప్రభావతి ప్రద్యుమ్నుల ప్రణయ వృత్తాంతం, శుచిముఖి హంసకథ, వజ్రనాభుని వధ, గంగావతరణం నాటక ప్రదర్శన. సూరణ హలభ గ్రంథమైన గరుడ పురాణ ప్రశంస ప్రభావతి పద్యము కావ్యంలో కానవస్తుంది. గమనిక: ప్రభావతి పద్యమంపై ప్రత్యేక పరిశీలన చేసిన వారు రాచపాలెం చంద్రశేఖర్ రెడ్డి. ఇంకా ఎనిమిదవ కవి అష్టదిగ్గజులలో చివరివాడు రాజరా రామరాజ భూషణుడు. ఇతను పదిహేను వందల పది పదిహేను వందల ఎనభై పదహారు శతాబ్ద కాలం చెందినవారు. అసలు పేరు మూర్తి కవి, భట్టుమూర్తి వ్యవహారనామం. శ్రీకృష్ణదేవరాయలు ఆస్థానంలో చతుర్విధ కవితా నిర్మాత, సంగీత రహస్య కళానిధి, శ్లేష కవిత చరి చక్రవర్తి, శతలేఖిని పద్య సందనాధౌరుడేయుడు అంటూ బిరుదులు కలవు. ఇతను లక్షణికుడు, బహుశాస్త్ర కోవిదుడు, సాహిత్య రసపోషకుడు. కవిత గుణం శ్లేషాలంకార చమత్కృతి. ఇతని యొక్క రచనలు కావ్యాలంకార సంగ్రహణం లక్షణ గ్రంథం, వసుచరిత్ర శృంగార ప్రబంధం, హరిశ్చంద్రనలోపాఖ్యానం ద్వ్యాక్తి కావ్యం. అష్టదిగ్గజ కవులలో శూద్రకవి భట్టుమూర్తి. భట్టుమూర్తి పద్య రచనాశిల్పంలో సిద్ధహస్తుడు, యమ యమక శ్లేష చక్రవర్తి ప్రసిద్ధుడు. శతలేఖిని పద్య సందన దౌరేయ గౌటికాశత గ్రంథకరణ దుర్యనోసు ప్రబంధ చదభిజ్ఞోష్ట్య అని భట్టుమూర్తి తన గురించి తాను చెప్పుకున్నాడు. కావ్యాలంకార సంగ్రహం గురించి తెలుసుకుందాం. భట్టుమూర్తి మొదటి గ్రంథము కావ్యాలంకార సంగ్రహము. కావ్యాలంకార సంగ్రహము ఐదు అశ్వసాల గొప్ప అలంకార శాస్త్ర గ్రంథము. కావ్యాలంకార సంగ్రహమునకే నరస భూపాల్యం అనే నామాంతరం కలదు. భట్టుమూర్తి తన నరస భూపాల్యమును ఓభయ నరసరాజునకు అంకితమిచ్చారు. శ్లేష వైచిత్రికి వసుచరిత్ర పుట్టినిల్లు. భట్టుమూర్తి తన నరస భూపాల్యంలో గర్భకవిత్వం, బంధకవిత్వం ప్రదర్శించాడు. నరస భూపాల్యం సంస్కృతమునకు విద్యానాథుడు రచించిన ప్రతాపరుద్ర యశోభూషణమునకు అనుసరించి రచించబడిన లక్షణిక గ్రంథం. రవి కాచినచో కవిగాంచునే గదా అన్న ప్రసిద్ధ పద్య ఈ కావ్యంలోనిదే. రెండవది వసుచరిత్ర. వసుచరిత్ర ఆరు అశ్వసాల శృంగార ప్రబంధం. వసుచరిత్ర తెలుగులో పంచకావ్యాలలో ప్రౌఢమైన ప్రబంధం. నాటక రీతులు గల భట్టుమూర్తి కావ్యం వసుచరిత్ర. వసుచరిత్ర కావ్యంలో మొత్తం పద్య గద్యాలు ఎనిమిది వందలు. భట్టుమూర్తి వసుచరిత్ర తిరుమల దేవరాయలకు అంకితం ఇచ్చాడు. డిఎల్ రెండు వేల పన్నెండులో వచ్చినట్టు క్వశ్చన్. రామరాజభూషణుడు వసుచరిత్రలోని కథా వస్తువును మహాభారతం నుండి గ్రహించారు. నన్నయ్య ఆదిపర్వంలో చెప్పిన ఉపరిచర వాసు వసు వృత్తాంతం నుండి. వసుచరిత్ర ప్రబంధంలోని ప్రధాన కథాఘట్టాలు చూస్తే సూక్తిమతి కోలాహలం వృత్తాంతం, మంజువాని దౌత్యం, గిరిక వాసురాజుల వసురాజుల వివాహ వృత్తాంతం. సూక్తిమతి నది, కోలాహనుడు పర్వతరాజు పుత్రిక గిరిక. వసుచరిత్రలో వసురాజు ధీరోదత్తుడు, గిరిక ముగ్ధ. ఈ కావ్యంలో వసురాజు సఖుడు, స్నేహితుడు, నర్మ సచివుడు. లాలానజ నంపగావలన వసదవగంతుల అనే పద్యంలో గల వర్ణన వసంత ఋతువర్ణన. నానా సునావితన వాసనలతో అన్న ప్రసిద్ధ పద్యం ఈ కావ్యంలోనిదే. గమనిక: వసుచరిత్ర కావ్యాన్ని అయ్యప్ప దీక్షితులు వారి శిష్యుడిగా కాళహస్తి కవి యథాతథముగా సంస్కృతంలో అనువదించాడు. వసుచరిత్రమును వసుమంగళ నాటకం అనే పేరుతో సంస్కృతంలోకి పేరుసూరి అనువదించారు. తమిళంలోకి అనువదించబడిన ఏకైక ప్రబంధం వసుచరిత్ర. వసుచరిత్రలో కవిత్వం సంపద కంటే పాండిత్య సంపద అధికమని ఎవరన్నారంటే పింగళి లక్ష్మీకాంతం. హరిశ్చంద్రనలోపాఖ్యానం తెలుగులో వెలువడిన రెండవ త్వార్తి కావ్యం హరిశ్చంద్ర నలోపాఖ్యానం. రామరాజభూషణునికి కడపటి రచన హరిశ్చంద్రనలోపాఖ్యానం. భట్టమూర్తి తన ఇష్టదైవమైన హనుమంతునికి ఆదేశ ఆదేశంతో హరిశ్చంద్రలోపాఖ్యానం రాశారు. హరిశ్చంద్ర నలోపాఖ్యానం శ్రీరామచంద్రమూర్తికి అంకితం ఇవ్వబడింది. హరిశ్చంద్ర నలోపాఖ్యానం ఒక గొప్ప త్వార్తి కావ్యం. ఈ ప్రబంధాలపై వచ్చిన పరిశోధనలు అముక్తమాల్యద పర్యాలోకనము శ్రీ వెల్దండ ప్రభాకరమాత్యుడు, అముక్తమాల్యద సౌందర్యమును ఆచార్య తుమ్మపూడి కోటేశ్వరరావు, ప్రబంధరత్నవల్లి వేటూరి ప్రభాకర శాస్త్రి, ప్రబంధ రత్నాకారం పెద్దపాటి జగ్గన, మనువాసు ప్రకాశిక కాశీభట్ల బ్రహ్మయ్య శాస్త్రి, ప్రబంధ వాగ్మయ వికాసము పల్ల దుర్గయ్య, ప్రబంధ మణిభూషణము నిడదవోలు వెంకటరావు సంపాదకులు, రాయ రాయలయుగ ప్రబంధంలో ఉపాఖ్యానాలు మందపూడి వెంకటేశ్వరరావు. ఇవి అష్టదిగ్గజ కవులలో ప్రధానమైనటువంటి కవితా రచనలు విశేషాల గురించి ఈ వీడియోలో దాదాపుగా ఇరవై నుంచి ఇరవై ఐదు నిమిషాల వీడియోను చేయడం జరిగింది. అందరి విషయాలు ఒకే వీడియోలో ఉండాలనే ఉద్దేశంతో ఇంత లెంత్తో ఈ వీడియో చేయడం జరిగింది. అందరూ చూసి కామెంట్ ఇవ్వండి, మీరు సబ్స్క్రైబ్ చేసి లైక్ ఇచ్చి నా ఛానల్ గ్రోత్లో సపోర్ట్గా ఉండండి. రాబోయే టెస్ట్ టెట్ అండ్ డిఎస్సి నెట్లో మంచి స్కోరు సంపాదించండి. నెక్స్ట్ ప్రబంధ యుగం సమకాలీన కవుల గురించి నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాం. Thank you for watching.